హైవేస్ మన దగ్గర కొంతమంది ఆంధ్రప్రదేశ్లో పింఛన్లకు సంబంధించి అప్డేట్ ఏంటని అడుగుతున్నారు. ఏంటి అబ్బా అని చెక్ చేస్తే దాదాపు 3 లక్షలకు పైచిలుకు అనర్హత కలిగిన వాళ్ళు పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు. ఇందులో విడో పెన్షన్లు కావచ్చు, ఒంటరిగా ఉన్నటువంటి పెన్షన్లు కానీ, మొత్తం ఆంధ్రప్రదేశ్లో 26 రకాల పెన్షన్లు ఇస్తారంట. అంటే 26 రకాలుగా ఉన్నటువంటి వారికి సంబంధించి అర్హులు అన్నట్టు. వీరిలో వైసీపీ సమయంలో పేటీఎం బ్యాచ్ ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళకి అంగవైకల్యం లేకపోయినా అంగవైకల్యం ఉందన్నట్టు చూపించి ఏకం పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు. లెక్క తీస్తే 64,14,174 మంది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు తీసుకుంటున్నారు. ఇందులో 3 లక్షల పైచిలకు అర్హత లేనటువంటి వాళ్ళు ఉన్నారట. ఇప్పుడు అందరం కూడా ఏరేస్తారు. మరి అర్హత ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఇస్తున్నారు కదా, ఇంకా అర్హత ఉండి కూడా పింఛన్లు అందుకోకుండా ఉన్నారే, వీరికి రేపు డిసెంబర్ 1 తర్వాత ఆంధ్రప్రదేశ్ సచివాలయాల్లో ఈ పింఛన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవచ్చు. వీరికి డిసెంబర్ ఎండింగ్ లోపు ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి జనవరి 1 తర్వాత వీరికి పింఛన్లు అందజేస్తారు, ఎవరికి అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళకి. సో కొత్తగా ఎవరైతే పింఛన్కి అప్లై చేయాలని అనుకుంటున్నారో ఏపీలో, రేపు డిసెంబర్ 1 తర్వాత నియర్ బై సచివాలయానికి వెళ్ళండి, అప్లికేషన్ ప్రాసెస్ వాళ్ళు చెప్తారు, అప్లై చేసుకోండి, ఓకేనా? అండ్ అనర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొంచెం బుద్ధి జ్ఞానం మీకు ఉంటే అది అర్హత ఉన్న వాళ్ళకి కదా, మనకు కాదనుకోని మీరే విత్డ్రా అవ్వండి, లేదన్నప్పుడు గవర్నమెంట్ తీసి అవతల పడేస్తారు.